Hello guys, welcome back to my channel Rasisuresh. ఇది వచ్చేసి అయితే శిల్పారామం వెళ్ళినప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. ఇది ఆల్ అబౌట్ శిల్పారామంలో ఉన్న ఏమేమి ఉంటాయి ప్లేసెస్, స్పెషల్గా తిరిగా తిరిగేది దాని గురించి. మేమైతే ఈవినింగ్ త్రీ థర్టీకి అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట. మా ఇంటి దగ్గరే నాగోల్లో ఉన్న శిల్పారామం ఇది, మినీ శిల్పారామం అంటారు దీన్ని. మేమైతే ఎంట్రీ చేసాము. ఎంట్రీ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకి ఫార్టీ రూపీస్ అండ్ చిన్నపిల్లలకి ఫోర్ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళకైతే ట్వంటీ రూపీస్. నాకు తెలిసినంత వరకు అయితే మన బడ్జెట్లోనే ఉంది, వెళ్ళొచ్చు ప్రతి ఒక్కరు. అండ్ ఎంట్రన్స్లో వచ్చేసరికి కొంచెం మనకి విలేజ్ అథెంటిక్ వ్యూ లాగా ఉంటుంది. ఇలాగా మనకి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. నాకు తెలిసినంత వరకు అయితే నాగోల్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వెళ్ళుంటారు. వెళ్ళకపోయింటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్ట్ అవుతుంది అనుకుంటా, ఇక్కడైతే ఏమీ లేదు. అండ్ ఇక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఉంది పిల్లలకి, and washrooms, drinking water facilities కూడా ఉన్నాయి. ప్లే ఏరియా అయితే చాలా బాగుంది, అంటే నీట్గా ఉంది, not so bad ప్రతి ఒక్కరికి. మేము వెళ్ళినప్పుడు సంక్రాంతి స్పెషల్ కాబట్టి టీవీ ఫైవ్ వాళ్ళు కూడా వచ్చారు వీడియో కవరేజ్ కోసం. వాళ్ళు కూడా వీడియో కవరేజ్ చేస్తున్నారు. పిల్లలు ఆడుకోవడానికి అయితే ప్లే ఏరియా చాలా బాగుందన్నమాట. మా పిల్లలు కూడా ఆడుకుంటున్నారు, చాలా బాగుంది. అబౌట్ టెన్ ఇయర్స్ లో బిలో ఉన్న వాళ్ళే ఆడుకోవాలన్నమాట. అండ్ ఇక్కడ బోటింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇదైతే చాలా బాగుంది, నేచర్ని బాగా ఎంజాయ్ చేసినట్టుంది. లోపలికి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ టైప్ కూడా ఉంది. మేము బోటింగ్ వెళ్ళలేదు because పిల్లలు ఉన్నారు కాబట్టి. పిల్లల కోసం సెక్షన్ బాగుంది. అండ్ ఫోటోషూట్ కోసం మంచిగా ఉంది ప్లేస్, ఏరియా మొత్తము, గార్డెన్ మొత్తం చాలా పెద్దగా ఉంది. అండ్ మన పాత పాతకాలం సంబంధించిన క్రాఫ్ట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడైతే కొన్ని స్టాల్స్ క్లోజ్ అయి ఉన్నాయన్నమాట. మేము అటు లోపలికి వెళ్తున్న టైంలో తీసినది ఇది. ఇక్కడ ఈచ్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం క్లోజ్ ఉన్నాయన్నమాట, అంటే ఓపెన్ లేవు, క్లోజ్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మొత్తం మిడిల్ ఏరియాలో మొత్తం గార్డెన్ టైప్ ఫోటోషూట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది, చాలా నచ్చింది. ఇటు సైడ్ కూడా మనకి వేరే ఫారెస్ట్ టైప్ ఫోటోషూట్ చేసుకోవచ్చు. అండ్ టాయిలెట్స్ ఉన్నాయి ఇక్కడ. కొంచెం లెఫ్ట్లోకి వెళ్తే టాయిలెట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బోటింగ్ చేసే వాళ్ళు బోటింగ్ కూడా చేయొచ్చు. బోటింగ్కి మనీ సపరేట్గా ఉంది. అది నేను ఎంత అని చూడలేదు, సారీ. I think బడ్జెట్లోనే ఉంది అనుకుంటాను. అండ్ కొంచెం ముందుకెళ్తే ఇక్కడ శిల్పారామం మన కల్చరల్ యాక్ట్ కల్చరల్వి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానీ ఏమైనా జరుగుతాయి కదా, దానికి సంబంధించిన స్టేజ్ అండ్ చైర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక రకమైన అంటే ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ జరుగుతాయి కదా, దానికి సంబంధించింది అనమాట. ఇప్పుడైతే భరతనాట్యం చేయడానికి ఇదంతా రెడీ చేశారు. నెక్స్ట్ కొంతసేపట్లో ఉంది. కొంచెం లోపలికి వెళ్తే ఇంకో ప్లే ఏరియా ఉంది అండ్ గార్డెన్ టైప్ లాగా ఉంది. అండ్ ఇక్కడ ఫుడ్ కూడా ఉన్నాయి, స్నాక్స్. ఇగోండి ఇక్కడ అయితే ఈ బొమ్మలు ఉన్నాయి కదా, ఈ బొమ్మల్లో ఫోటోషూట్ చేయొచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి ఫోటోషూట్ కోసము. ఇదిగోండి ఈ ఏరియా ఏరియా కూడా ప్లే ఏరియానే మొత్తం, అది కూడా బిలో టెన్ ఇయర్స్ లోపల వాళ్ళకే ప్లే ఏరియా ఉంది. ఈ ఉయ్యాలలు కానీ ఇవన్నీ చాలా చాలా అంటే చాలా బాగున్నాయి. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారనమాట. మనకి ఫార్టీ రూపీస్లో ట్వంటీ రూపీస్లో ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ క్రాఫ్ట్స్ మనకి హ్యాండ్ మేడ్ ప్రింటెడ్ కుర్తీస్ చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా సంక్రాంతి స్పెషల్ కాబట్టి గంగిరెద్దుని తీసుకొచ్చి అక్కడ పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది గంగిరెద్దుది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇట్లా, నాకైతే చాలా భయం వేసింది ఆయన తాడు తీసుకొని అటు ఇటు పరిగెత్తుతుంటే. మేము మళ్ళీ ప్లే ఏరియా నుంచి బయటకు వస్తున్నాం అనమాట. అంటే ఇక్కడ ఇక్కడ మన భరతనాట్యం చేయడానికి రెడీ అవుతున్నారు పిల్లలంతా. ఇక్కడ పర్ఫార్మెన్స్ కూడా ఇస్తున్నారు. ఇటు సైడ్ అదే ఇందాక స్టేజ్ ఖాళీ అయింది కదా, ఫిలప్ అయిపోయారు. సిక్స్ పిఎంకి అట్లా స్టార్ట్ అవుతుందని అన్నారు. అండ్ కొంచెం ఇటు సైడ్ వెళ్తే ఇప్పుడు రైట్ సైడ్లో మనకు అన్ని షాప్స్ ఉన్నాయన్నమాట. అంటే స్టాల్స్ టైప్ ఉన్నాయి. ఇంకోండి ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇక్కడ డ్రెస్సెస్, కలంకారీ డ్రెస్సెస్, అన్ని హ్యాండ్ ప్రింటెడ్ డ్రెస్సెస్, మెటీరియల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదా, కార్పెట్స్, ఫ్లోర్ కార్పెట్స్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇంపోర్టెడ్వి ఉన్నాయి. అండ్ మనకి చాలా యూస్ఫుల్ అవుతాయి. కాకపోతే ప్రైస్ చూసి తీసుకోవాలి. అంటే క్రాఫ్ట్స్ అట్లాంటి హ్యాండ్ హ్యాండ్ మేడ్వి అయితే ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ చూసారా మనకి ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇది స్టేజ్ వ్యూ అనమాట. మేమైతే వెళ్ళలేకపోయాము, మా పిల్లలు అంతా వెళ్ళిపోతా అంటేను ఇటు వెళ్ళి ఇట్లా వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో రెండు కుందపు కుందనపు బొమ్మలు ఉంటాయి, అంటే నాకు కొండపల్లి బొమ్మలు ఉంటాయి. ఇటు సైడ్ వచ్చేసి అంతా డ్రెస్సెస్ అండ్ మెటీరియల్స్, శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి స్టాల్స్లలో అయితే. చాలా బాగున్నాయి మెటీరియల్స్ కూడా. కాకపోతే ప్రైస్ చూసి తీసుకోవాలి, హ్యాండ్మేడ్ కాబట్టి ప్రైజెస్ ఎక్కువనే ఉంటాయి, కానీ క్వాలిటీ బాగుంటాయి. ఇంకా ఇక్కడ అన్నీ వుడెన్వి ఉన్నాయి, వుడ్కి సంబంధించినవి ఉన్నాయి పిల్లలవి. అండ్ కొంచెం ముందుకెళ్తే డ్రెస్సెస్ ఉన్నాయి పిల్లల కోసము.
ఉలెన్ డ్రెస్సెస్ ఉన్నాయి, చింకకారి డ్రెస్సెస్ ఉన్నాయి. చిల్డ్రన్ చిల్డ్రన్స్కి చాలా అంటే చాలా బెటర్ ఉన్నాయన్నమాట. నాకైతే నచ్చాయి, కానీ మేము ఏం తీసుకోలేకపోయాము. అంత అంటే కొంచెం ఆల్రెడీ తీసుకునే ఉన్నాయని తీసుకోలేదు. ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ బ్యాంగిల్స్ అంట ఏదైనా. అండ్ నేనైతే అడిగింది అదొకటి. ఇక్కడ నుంచి వ్యూ చూస్తే ఇలా ఉంటుందన్నమాట. అంటే రైట్ సైడ్లో మనం వెళ్ళే రైట్ సైడ్లో. అండ్ ఇట్లా ఇక్కడైతే ఈ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి మనకి, దాండి ఆడేటప్పుడు వేసుకుంటారు కదా అవి. అండ్ థౌజండ్ రూపీస్కి three tops, two frock two thousand rupees కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకవేళ మీరు వెళ్తే తీసుకోండి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇదంతా వుడెన్ ప్లే, వుడెన్తో ఆడుకునే బొమ్మలు, అదే వుడెన్తో తయారు చేసిన బొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా డ్రెస్ మెటీరియల్స్, శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా క్వాలిటీ కూడా ఉన్నాయి. ఇంకా బొమ్మలు, చెప్పులు చాలా అంటే చాలా కిడ్స్ కూడా ప్రైజెస్ తక్కువనే చెప్తున్నారు. ఇంకా ఇక్కడ ఏమంటారు ఇవన్నీ ఈ ఈ ఈ వస్తువులు అయితే నాకు చాలా నచ్చాయి. అథెంటిక్ ఈ మిర్రర్ కానీ ఈ చైర్స్ కానీ లోపల ఉన్నవన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే మనం కొత్త ఇల్లు తీసుకున్నప్పుడు బాగుంటుంది. నాకైతే ఈ మిర్రర్ చాలా నచ్చింది. ఇక్కడ అందరు ఫొటోస్ కూడా దిగుతున్నారు. నో, ఎవరు తిట్టేటోళ్ళు లేరండి, ఏదైనా ఫ్రీగా చేసుకోవచ్చు. అండ్ మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. మళ్ళీ నైట్ వ్యూ ఇలా ఉందన్నమాట. ఎయిట్ పిఎంకి క్లోజ్ అయిపోతుందంట. మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ ఓపెన్ నుంచి ఎయిట్ నైట్ వ్యూ. ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంతే అనమాట ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.